సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు ఇక్కడ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే మనకెంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. మొట్టమొదట స్వాతంత్ర సంగ్రామంలో ఎంతో అతడు దేశం కోసం ఎంతో పోరాటం చేశాడు. తన కోసం పోరాటం చేయకుండా ఇతరుల కోసం నేను మేలు చేస్తే నా యొక్క స్వరాజ్యం బాగా ఉంటుంది కదా, నా పేరు బాగా చిరస్మరణీయంగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో తన వంతు ధన మాన ప్రాణాలన్నీ పణంగా పెట్టి స్వాతంత్రం కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన ఈరోజు మన కళాశాలలో స్మరించుకున్నామంటే ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయము. అలాగే మనకి ఇక్కడ స్కూల్లోకి వచ్చి మంచి విషయాలు చెప్పినందుకు మన రామిరెడ్డి సార్ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. ఇంతటితో నా యొక్క సమావేశం ముగిస్తున్నాను.
Thank you sir. అలాగే ఈ స్వాతంత్ర సమరయోధుడు నరసింహారెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకుని మన సుంకన్న సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మన వెంకటరామరెడ్డి సార్ గారికి ఇది నాకు రెండో అవకాశం. మొదటిది ఏంటంటే ఆయన జయంతికి నాకు అవకాశం ఇచ్చినాడు. మరి వర్ధంతికి కూడా అవకాశం వచ్చేదాకా కల్పించినాడు సార్. ఇట్లా ఈ విధంగా సార్ ఫోన్ చేస్తేనే వెంకటరామరెడ్డి గారు సార్ గారు మన శ్రీ సాయి జూనియర్ కాలేజీలో వర్ధంతి జరిపిస్తున్నారు అంటే ఆ రోజు నేను జయంతికి కూడా నేనే ఉన్నాను. ఆ రోజు కూడా బాగా గ్రాండ్గా చేసినాము. ఈ రోజు కూడా వర్ధంతి అనేది గ్రాండ్గానే చేసుకోవాలి. ఎందుకంటే పుట్టిన దినాన్ని ఎంత గ్రాండ్గా చేస్తున్నామో ఇప్పుడు వర్ధంతి కూడా అదే గ్రాండ్గా చేస్తున్నాం. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఏంటంటే జయంతి వర్ధంతి అనేది పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే జయంతి కంటే జయంతి అంటే అది తెలియదు ఎవరు మనకి, ఆయన పుట్టింది ఏంటంటే ఎవరు తెలియదు. కానీ సాధించినాక చనిపోతాడు చూడు, అప్పుడు వర్ధంతి బాగా ఘనంగా చేయాల. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కంటే చిరంజీవి తీసిన సినిమా తీసినప్పుడే ఆయన ఎవరు అనేది పిల్లలకి కానీ పెద్దలకు కానీ మా వాళ్ళకి కూడా తెలిసిపోయింది. అంతవరకు ఆయన ఎవరు కానీ తెలియదు, తెలుసు తెలుసు అంటే తెలుసు కొంతవరకు, కానీ ఎవరు అనేది తెలియదు. ఇప్పుడు ఎవరైనా కానీ సైరా నరసింహారెడ్డి అంటేనే ఓ పలానా వ్యక్తి. ఇప్పుడు ఆ చిరంజీవిని చూసి చిరంజీవే సైరా నరసింహారెడ్డి అనుకున్నారంట. కానీ అసలైన చిరంజీవి బొమ్మ తన అత అతని పేరు మీద చిరంజీవి అనేది ఒక సినిమా తీసి సైరా నరసింహారెడ్డికి రెడ్డిని మన రాయలసీమ వాళ్ళకి కానీ దేశం ప్రపంచ దేశానికి అంతా ఆయన అనేది చూపించినాం. ఈయన నరసింహారావు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఈయన అని. కాబట్టి ఇంతకుముందు మన జగన్ ప్రభుత్వం కూడా కర్నూలు ఎయిర్పోర్ట్కి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్గా నామకరణం చేసినారు. కానీ ఆయన గుర్తుగా రాయలసీమలో ఒక ఎయిర్పోర్ట్కే నామకరణం చేయడం గొప్ప విశేషము. మనం కూడా రాయలసీమ వాళ్ళు, మనం కూడా కొంతమంది వ్యక్తుల్ని ఎవరైనా సరే వాళ్ళు గుర్తుపెట్టుకొని వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
సుంకన్న సార్ గారు చాలా చక్కటి విషయాలు చెప్పినారు, సంతోషం సార్, thank you sir. అలాగే మహిళా ఉపాధ్యాయునిలు ఎవరైనా, రైట్, విద్యార్థినీలు ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు స్వేచ్ఛగా. బాలురు రండి అప్ప, అందరు ఇక్కడ వచ్చి నిలబడదాం రండి అయితే.